జగిని టెక్స్టైల్స్ వారి చలివేంద్రం ప్రారంభం. జగిని టెక్స్టైల్స్ మరియు జగిని దంత వైద్యశాల సంయుక్త ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలోని రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఈరోజు ఆర్డీఓ why Ashok Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జగిని వెంకన్న చేపడుతున్న అనేక సామాజిక సేవల పట్ల, ముఖ్యంగా ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో సందర్శకులు కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేయడం కూడా జరిగిందని, వారి సేవలను గుర్తించి హర్షం వ్యక్తం చేస్తూ ప్రత్యేకంగా అభినందించారు. జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ, తాను గత 13 సంవత్సరాల నుండి నల్గొండ పట్టణ ప్రధాన కూడళ్లలో 11 చలివేంద్రాలు ఏర్పాటు చేసి విజయవంతంగా నిర్వహిస్తున్నామని, అలాగే ఇతర సామాజిక సేవలు ప్రజలకి అందించడంతో పాటు తమ జగిని దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకి ఉచితంగా వైద్య సేవలు ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఆదిత్య, సతీష్, రామకృష్ణ, వెంకటేష్, రవి, నరసింహ, శంకర్, రాములు మరియు ఆర్డీఓ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
రెవెన్యూ డివిజన్ కార్యాలయం నల్గొండలో రాబోయే వేసవి కాలంలో ఇక్కడికి వచ్చేటటువంటి పిటిషనర్స్ కావచ్చు, మా స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా మా కార్యాలయానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి దాహార్తి తీర్చడం కోసం చలివేంద్రం ఏర్పాటు చేయాలని జగిని టెక్స్టైల్స్ అధినేత జగిని వెంకన్న గారిని అడగగానే వారు, సార్ తప్పకుండా ప్రజాసేవలు మేము ఎప్పుడు ముందుంటాం, గతంలో కూడా మీ ఆర్డీఓ కార్యాలయానికి సరిపోని మేము బెంచెస్ ఇచ్చినాం, మా సహకారం ప్రజల కోసం మీరు ఏది అడిగినా ఇస్తామని వారు అన్నారు. అదే రోజు వారు నిన్న మాట ఇచ్చి ఈ రోజు అనగా 18వ తారీఖు 3వ నెల 2025 నాడు ఆర్డీఓ కార్యాలయంలో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా మీరు ఈ రోజే మంచి రోజు ఉంది సార్, జనానికి మనం దాహార్తి తీర్చడం కోసం చలివేంద్రం ఏర్పాటు చేద్దామని వారు చెప్పిన వెంటనే ఈ చలివేంద్ర ఏర్పాట్ల కోసం అవసరమైనటువంటి కుండలు కావచ్చు, డాంగాలు కావచ్చు, గ్లాసులు కావచ్చు, అదేవిధంగా వాటర్ సప్లై చేయడం కోసం ఆ ఆర్ఓ ప్లాంట్లతో మాట్లాడి క్యాన్లు ఇప్పించడం కోసం ఈ దాహార్తి అనగా దాదాపుగా జూన్ 15 వరకు కూడా ఈ చలివేంద్రం తీర్చడానికి ఏర్పాటు చేసినటువంటి జగిని వెంకన్న గారికి ఆర్డీఓ కార్యాలయం సిబ్బంది తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారి ఈ ఒక్క కార్యాలయం కాకుండా మిగిలిన ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా వారి సేవలు అందాలని మేము భావిస్తున్నాం. మాకు ఈ అవకాశం కల్పించినటువంటి పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు.
పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకంగా ఆర్డీఓ సమక్షంలో, ఆర్డీఓ ఆఫీస్లో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం హర్షణీయం. మేము గత 13 సంవత్సరాల నుంచి 11 చలివేంద్రాలు ఓపెన్ చేస్తాం ప్రధాన కూడళ్లలో. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా వేసవి అప్పుడే వచ్చేసింది కాబట్టి ఇక్కడ మనము ఏర్పాటు చేయడం ఉంది. దాంతోపాటు మేము అడిగే కంటే ముందే సార్ మాకు చెప్పడం జరిగింది చేయమని. దాని కాబట్టి సార్ కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ప్రజల దాహార్తిని అర్థం చేసుకున్నందుకు ఆర్డీఓ గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ అవకాశం కల్పించినందుకు ఆర్డీఓ గారికి, వారి ఆఫీస్ సిబ్బందికి, అందరికీ, పాత్రికేయులకు మేము మా జగిని టెక్స్టైల్స్ అండ్ జగిని దంత వైద్యశాల తరఫు నుంచి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.